కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్, నాతో పాటు ఉన్నారు traditional healer and herbalist B Anjaneya Raju గారు. ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఏంటంటే మన జనరేషన్స్ ముందు మన ఫాదర్స్, మన గ్రాండ్ ఫాదర్స్ చాలా స్ట్రెంగ్త్తో ఉండేవారు. వాళ్ళకి సీజన్స్ మారినప్పుడు అంత ఈజీగా ఫీవర్స్ వచ్చేవి కాదు. బట్ ఇప్పుడు ప్రతి వన్ మంత్కి, ప్రతి 2 మంత్స్కి ప్రతి ఒక్కరికి ఫీవరిష్గా అనిపించడం, ఫీవర్ రావడం, కోల్డ్ చేయడం ఇలాంటివన్నీ అనిపిస్తున్నాయి. దీనికి కారణం మనలో ఉన్న రెసిస్టెన్స్ పవర్, ఆ ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉండడం. దానికి కారణాలు ఏంటి, మనం ఎలా లైఫ్ స్టైల్ని మార్చుకోవాలనేది తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నానండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు అందరూ మీ దగ్గరికి కూడా వస్తూ ఉన్నారేమో.
అవును.
ఎవరికి కాల్ చేస్తున్నా అరే ఈరోజు నాకు ఫీవర్ ఉంది వింటున్నాం రెగ్యులర్గా, లేదంటే కోల్డ్, ఇప్పుడు నేను కూడా మాట్లాడుతున్నప్పుడు కోల్డ్ వచ్చినట్టు కొంచెం అనిపిస్తుంది మీకు.
అవును. అవును. హ్మ్.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ చూస్తున్నాం.
హ్మ్.
దీనికి కారణాలు ఏంటి సార్? అంటే ఇమ్యూనిటీ పవర్ ఎంత తగ్గిపోవడానికి కారణం ఏంటి? మేము ఏమేం చేంజ్ చేసుకోవాలి? డైట్ చేంజ్ చేసుకోవాలా, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలా?
అవును. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటేనండి, ఇమ్యూనిటీ తగ్గిపోవటం కాకుండా వాతావరణంలో పొల్యూషన్ పెరిగిపోయింది. వాతావరణంలో పొల్యూషన్ అంటే sound pollution, air pollution, food pollution మూడు మారిపోయినాయి. సరైన ఆక్సిజన్ పీల్చుకుందాం అంటే కూడా ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఆక్సిజన్ ఈ ఏయో వస్తాయి, షాపులు లాంటివి వస్తాయి. మనం అందులోకి వెళ్ళి ఒక 15 నిమిషాలు డబ్బులు పెట్టి కొనుక్కుని ఆక్సిజన్ పీల్చి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి తిరిగే పరిస్థితి వస్తుంది అని అనేవారు. నిజంగా కనపడుతుందండి ఆ పరిస్థితి ఇప్పుడు. ఢిల్లీ లాంటి సిటీల్లో అయితే ఎలా ఉంటుందనేది మీరు చూసే ఉంటారు. అంచేత ఓన్లీ లైఫ్ స్టైల్ కాదు, ఇమ్యూనిటీ తగ్గిపోవటం కాదు, కాకుండానే ఈ వాతావరణం మారిపోవటం అనేది చాలా ప్రమాదకరం అండి. అదేవిధంగా మనం ఆహారం కూడా సరైన ఆహారం తినకపోవడం. ఇమ్యూనిటీ అంటే మనం ఏం చేస్తున్నాం అంటే సాయిల్ని పూర్తిగా పాడు చేసాం. అసలు భూమిలో ఏమీ లేదు. కానీ ఈ డైటీషియన్స్, న్యూట్రిషియన్స్ ఏంటంటే వాళ్ళు చదువుకున్న దాని ప్రకారం ఫలానా కూరగాయలు ఈ విటమిన్ ఉంది, ఫలానా దాంట్లో D3 ఉంది, ఫలానా దాంట్లో కాల్షియం ఉంది. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు చదువుకున్నారు, ఆ చదువుకున్నది వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ రైతు ఎలా పండిస్తున్నాడు అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. ఎన్ని రకాల పురుగు మందులు, ఎరువులు వాడుతున్నారు. ఒకప్పుడు 15-20 బస్తాలండి పండేదాన్ని 70-80 బస్తాలు పండిస్తున్నారంటే ఏ విధంగానే అంటే భూమిని పిండేసామండి మనం. అంటే ఏదో పూర్వం చూడండి, బంగారు బాతు గుడ్డు పెట్టే ఒక రోజు బంగారం గుడ్డు పెడతా ఉంటే ఒక బాతు అతనికి ఆశ పెరిగిపోయి ఒకేసారి కొత్తే ఎక్కువ గుడ్లు ఉంటాయనుకుని దాన్ని చంపేస్తాడు. అలాగే మనం ఏం చేసామంటే అదే విధంగా చాలా చక్కని ఉదాహరణ అనమాట అది. మనం ఎప్పుడో జీవితాంతం సన్న సన్నగా పండించే బదులు ఇప్పుడే 10 ఏళ్ళకి సరిపడి పండించేద్దామని దాన్ని పిండేస్తున్నాం. పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి పంట పెరగాలి అంటున్నారు.
కానీ ఆ పండించిన పంట నిలవ ఎంత ఉంటుంది అనేది ఎవరో లెక్కేయట్లేదండి. పూర్వకాలం మీరు ఎరువులు పురుగు మందు లేకుండా ఒక పెంట కానీ ఇంకోటి కానీ ఆవు పెంట కానీ దోళ్ళ బర్రె పెంటలు కానీ ఇలాంటివి పట్టుకెళ్ళి చేలో వేసి ఏమీ లేకుండా పండించేవారు. అల్లం అనే దానికి అసలు మందు కానీ పురుగు మందు కానీ ఎరగమండి. ఇప్పుడు వాటికి కూడా మందులు వాడుతున్నారు. అల్లానికి హయ్యెస్ట్ ఈ గెత్తం అంటారు, అలాగే ఎరువు అంటారు. ఆ ఎరువు బాగా 2-3 అంగుళాలు దళసరిలో వేసి అల్లం పాతితే చక్కగా పండిపోయేది అంతే. ఇప్పుడు తిమ్మెట్టి గుళికలు వేస్తున్నారు, రకరకాల విష పదార్థాలు వేస్తున్నారు. ఎందుకంటే వేరుకుళ్ళు రాకుండా, వేరుకుళ్ళు వస్తే ఏమవుతుంది, అల్లం పోతుంది. అలాగే చెద పురుగులు ఉంటే అల్లం పోతుంది, ఏలుపాలు ఉంటే అల్లం పోతుంది. అట్లన్నిటిని చంపేయడానికి ఏం చేస్తున్నాం మనం, విష పదార్థాలు స్ప్రే చేస్తాం. భూమిని విషంగా మార్చేసాం. మరి ఆ భూమిలోంచి వచ్చి పంట విషం వస్తుందండి, ఆహారం వస్తుంది మనకి?
విషయం వస్తుంది.
విషమే వస్తుంది. అది తింటే ఏమవుతుంది మరి, ఇమ్యూనిటీ తగ్గిపోక. అలా కాకుండా న్యాచురల్గా పండించి మోడీ గారు వచ్చాక అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. మిల్లెట్స్ అని చాలా పెద్ద వర్క్ జరుగుతుంది, బయట వాళ్ళకి అర్థమవుతుంది. మోడీ గారు అనేక మంది రైతులతోటి మీటింగులు పెట్టి, కాన్ఫరెన్స్లు పెట్టి మిల్లెట్స్ వల్ల ఉపయోగాలు ఏంటి, తక్కువ వాటర్ తోటి బలమైన ఆహారం ఎలా పండించాలి, మిల్లెట్స్ మిల్లెట్స్ అని కాదర్వల్లి గారు చెప్పడం మొదలుపెట్టాక అందరూ తింటున్నారు, బాగా ఎక్కువ వాడుతున్నారు.
అవును.
అది 60 రోజులు 70 రోజులు పంటేనండి. దానికి నీళ్ళు కూడా అక్కల, వర్షాకాలం అలా జిమ్మేసి వదిలేస్తే పంట వచ్చేస్తుంది. అంటే అతి తక్కువ వాటర్ తోటి మంచి ఈల్డింగ్ ఎలా తీసుకురావాలి, ఆహార ధాన్యం ఎలా పండించాలి, రేపొద్దున్న వాటర్ లేకపోతే ప్రజలకు ఆహారం ఎలా అందించాలి అనే దాని మీద రీసెర్చ్ అనమాట. అంత బాగా ఆలోచించి ఇప్పుడున్న గవర్నమెంట్ ఆ మిల్లెట్స్ కూడా ఎలా పండించాలి, పప్పు ధాన్యాలు ఎలా పండించాలి, అతి తక్కువ నీటితోటి ఎరువులతోటి పండితే ఆ ఆహారం తినటం వల్ల మంచి జనరేషన్ తయారవుతుంది, జబ్బులు తగ్గుతాయి అనేదండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఒక సప్లిమెంట్ ఉంటుంది, ఏది వే ప్రోటీన్స్ అంటారు. ఇప్పుడు మీలాంటి పిల్లలు ఏం చేస్తారంటే జిమ్కి వెళ్తారు, కండలు పెంచుకోవాలి. ఆ కండలు నిజమయ్యా డూప్లికేట్లా నొక్కితే ఉంటాయో ఉడతాయో తెలియదు, అర్థమైందా? దాన్ని ఏం చేస్తున్నారు, వే ప్రోటీన్స్ అని అవి వేలకు వేలు పెట్టుకొని తింటున్నారు. ఆ సడన్గా వే ప్రోటీన్ తినటం వల్ల ఏమవుతుందంటే మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ మీకు అరుగుదల తక్కువ ఉన్న లక్షణం కానీ ఉందనుకోండి, ఆ వేస్టేజ్ మీ పేగులకు పట్టుకుని పేగులు పుండడిపోవటం, లేకపోతే కిడ్నీల్లోకి వెళ్ళి కిడ్నీలు చెడిపోవటం, లివర్ చెడిపోవటం ఇలాంటివి జరుగుతాయండి. అప్పుడు ఏమవుతుంది, కిడ్నీ ఏమన్నా రిపేర్ అవటం చాలా కష్టం, లివర్ చేసుకోవచ్చు, జీవితమే నాశనం అయిపోతుంది. అదే వే ప్రోటీన్ కింద మీరు చక్కగా ఒక ఫిష్ తీసుకోండి, దాన్ని బాయిల్ చేసుకోండి, ఏదో కొద్దిగా పెప్పర్ తినడానికి సరిపడి సాల్ట్ లాంటిది వేసుకుని తినండి, ఏ వే ప్రోటీను సరిపోదు.
అంత అద్భుతంగా ఆ ఫిష్ అనేది పనిచేస్తుంది. అలాగే నాటుకోడి తినండి, మటన్ తినండి, నాటు ఎగ్ తినండి, బాయిలర్ కాదు. అలాగే ఇప్పుడు కోడి రామూర్తి గారు అని మీరు విన్నారో లేదో, విజయనగరం, ఆయన ప్రపంచ ప్రఖ్యాతి పొందిన డెడ్ వెయిట్స్ లేపగలిగే వస్తుంది ఆయన. ఒక టన్ను కూడా ఎత్తివారని చెప్తారు. ఆయన వెజిటేరియన్. నేను నా వీడియోలో చాలాసార్లు చెప్పాను ఈ విషయం, జనానికి అర్థమవుతుంది. ఓన్లీ అన్వి తింటేనే ప్రోటీన్ ఉంటుందని భ్రమలో ఉన్న వాళ్ళకి అర్థం అవ్వాలని నేను చాలాసార్లు ఇది చెప్పడం జరుగుతుంది. వాళ్ళు శుభ్రంగా 5 లీటర్లు 10 లీటర్లు పాలు తాగేవారు, ఎంత సున్నుండలు 4 తినేవారు. ఇప్పుడు వాళ్ళు తింటే ఎంత తిన్నా అరగదు. అంటే శక్తి కూడా తగ్గిపోతుంది మనుషులు అరిగించే శక్తి. మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే తిన్న ఆహారం అరిగిపోయి ఉదయం లేవగానే ఫ్రీ మోషన్ అవ్వాలండి, మలబద్ధకం ఉండకూడదు. ఈ రెండు లక్షణాలు ఉంటే ఆ మనిషి ఆరోగ్యంగా ఉన్నట్టే. ఈ రెండు జరగాలంటే ఏం చేయాలి? మన సున్నుండలు ఉన్నాయండి, చక్కగా నెయ్యి వేసుకుని మినువులు వేపించుకుని, నేతిలో వేపించాలి మళ్ళీ అట్లా పౌడర్ చేసుకుని పంచదార అయ్యి కలుపుకుని యాలక్కాయని అది రోజు ఎంత తినండి, అద్భుతమైన ప్రోటీన్. అలాగే తెల్ల నువ్వులు ఉన్నాయి, లేకపోతే నల్ల నువ్వులు కడుక్కోండి, ఎర్ర నువ్వులు, ఆ నువ్వు పప్పు బెల్లం కలిపి కుమ్మండి, రోజు ఇంత ఉండ తినండి. మ్యాక్సిమం మీ బాడీలో ఐరన్, కాల్షియం ఇవన్నీ రావడమే కాకుండా ఫ్రీ మోషన్ కూడా అయ్యి చక్కని బలం వస్తుంది, స్కిన్కి మంచి గ్లో వస్తుంది, రక్తశుద్ధి అవుతుంది, అనేక రకాల ఉపయోగాలు అన్నమాట. అలాంటివి మనం తినాం. ఒక 1000 రూపాయలు పెట్టి 4 రోజులకి సరిపడేది ఏదో తెచ్చుకుని అది తింటాం. ఇది ఎంత అవుతుందండి? మీకు ఒక లడ్డు 10 రూపాయలు అయిపోతుంది. ఎంత చక్కగా ఉపయోగపడుతుంది. వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, చక్కని ఆహారం, ఓకేనా? వేరుశనగ గుళ్ళు ఉడికించుకోండి చక్కగా, నీళ్ళల్లో నానబెట్టుకోండి ఓవర్ నైట్, పొద్దుటే ఉడికించుకోండి. వాటిని ఇంత నెయ్యి వేసి తడి పొడిగా వేపించుకోండి, ఎంత టేస్టీగా ఉంటాయి చూడండి. ఇంత బెల్లం ముక్కతోటి పాటు దాన్ని తినండి, మీకు కావాల్సినంత ప్రోటీన్ అందుతుంది బాడీకి. మాంసంలో మటన్లో ఉన్నన్ని ప్రోటీన్లు వేరుశనగ గుళ్ళో ఉంటాయి. ఒక మటన్ కొనాలంటే వాళ్ళు మీరు కేజీ 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి. 200 150 రూపాయలు ఏమో వేరుశనగ గుళ్ళు వస్తాయి. ఓ 20 రోజులు తినవచ్చు మీరు. ఇలాగ మనం న్యాచురల్గా ఏ అయితే ఉన్నాయో అవి తింటే కనుక అద్భుతమైన మనం. అలాగే ఆయుర్వేదంలో చెప్పాలి అంటే మీకు శిలాజిత్ ఉంది, అశ్వగంధ ఉంది, శతావరి ఉంది, దోలగొండ ఉంది, ఇలాగ అనేక రకాల మూలికతో చేసిన లేహ్యాలు కూడా ఉంటాయి. అవి తిన్నా కూడా చాలా చక్కని ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరగాలి అంటే ఫస్ట్ ఆహారం ఒకటే కాకుండా వ్యాయామం కూడా చేస్తేనే ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఆ విధంగా నేను చెప్పిన ఈ రకమైన మన ఈజీగా దొరికే ఆహార పదార్థం తింటా వ్యాయామం చేస్తే కనుక ఇమ్యూనిటీ బ్రహ్మాండంగా పెరుగుతుందండి. పెరిగితే పూర్వకాలం చూడండి, 100 సంవత్సరాలు 90 సంవత్సరాలు వచ్చినా హైట్ ష్రింక్ అయ్యేవాళ్ళు కాదు.
మీకు ఇప్పుడు లేడీస్ 45, 50 వచ్చేటోడికి అంగుళం నుంచి 2 అంగుళాలు తగ్గిపోతున్నారు. మగవాళ్ళు 60, 65, 70 వచ్చేసరికి 1 నుంచి 2 అంగుళాలు తగ్గిపోతున్నారు. ఎందుకు తగ్గిపోతున్నారు? మీరు అన్నట్టుగా ఇమ్యూనిటీ లేకపోవడం, వ్యాయామం లేకపోవడం, ఆహారంలో రియాలిటీ, ఒరిజినాలిటీ అనేది లేకపోవడం. ఊరికే తింటున్నాం కడుపు నింపుకోవటానికి, దాని ఉపయోగం లేదు. అందువల్ల ఇమ్యూనిటీ తగ్గిపోయి ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తున్నాం అండి. దాని నుంచి బయటపడాలంటే నేను చెప్పినట్టుగా మనం పూర్వకాల ఆహార పదార్థాలు, శనగలు, బఠానీలు, మరమరాలు, సున్నుండలు, నువ్వులుండలు, వేరుశనగ గుళ్ళు ఇలాంటివి తింటే అద్భుతమైన ఇమ్యూనిటీ, ఆరోగ్యంగా ఉంటాం. వేలకు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు, హ్యాపీగా ఉండొచ్చు.
Thank you sir, thank you so much. అంటే వంట ఏదో కడుపు నింపుకోవడానికి తినడం కాకుండా వంట పట్టించుకోవడానికి తినాలి అనేది.
తినాలి.
Welcome to iDream media. So జనరల్గా high BP, high blood pressure ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు బీపీ పెరగడం అంటే ఏంటి? ఎంత ఉంటే బీపీ అంటాము? ఒక్కొక్కసారి బీపీ చూసుకున్నప్పుడు చాలా ఎక్కువ రీడింగ్ అనిపిస్తుంది. దాన్ని మనం బీపీ లాగా కన్సిడర్ చేయాలా? సో మనకి బీపీ ఉందని ఎలా తెలుసుకోవాలి? ఎప్పుడు మందులు స్టార్ట్ చేయాలి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, కోపం, టెన్షను, బీపీ ఈ మూడు ఒకటేనా?
అంటే ఇంటర్లింక్డ్ ఇన్ బాడీలీ ఫంక్షన్స్, కోపం, టెన్షన్, బ్లడ్ ప్రెషర్. అయితే దేనిది దాంతే సపరేట్ చేసుకోవాలి. ఎందుకు అంటే బ్రెయిన్లో ఉన్న ప్రెషర్ని స్ట్రెస్ కింద తీసుకుంటాం, బ్లడ్ ప్రెషర్ని కూడా బ్రెయిన్ మీద మనకి ఎఫెక్ట్ ఉండేటట్టు గమనిస్తాం. సో అందుకోసం ఈ రెండు ఆర్ అన్ని మూడు ఒకటే అనడానికి లేదు. బ్లడ్ ప్రెషర్ ఆరిజిన్ హార్ట్కి సంబంధించిన దగ్గర నుంచి వస్తుంది, బ్రెయిన్కి సంబంధించిన వాటి దగ్గర నుంచి వస్తుంది, కిడ్నీ. సో ఇవన్నీ interlinked. But most of it hormonal regulation ద్వారా జరుగుద్ది. కాబట్టి బ్లడ్ ప్రెషర్ అనేది మల్టీఫ్యాక్టోరియల్. నేను పరిగెడుతూ వచ్చానంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, కోపగిచ్చుకున్నానంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, రెస్ట్ తీసుకున్నానంటే బ్లడ్ ప్రెషర్ తగ్గుద్ది. సో ఇంత వేరియబిలిటీ ఉంది కాబట్టి అది సపరేట్ ఆరిజిన్ దాన్ని. బట్ కన్సిస్టెంట్గా ఆల్వేస్ హైగా ఉంది, మోర్ దెన్ 140/90 ఎన్నిసార్లు మీరు చెక్ చేసినా ఉందంటే then that is abnormal.
140/90 ఎప్పుడు పైన ఎప్పుడు చెక్ చేసినా అలా ఉండాలి.
And above.
ఉంటే అది మనం బీపీ లాగా
బ్లడ్ ప్రెషర్ కింద కన్సిడర్ చేయాలి, దానికి ట్రీట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేసుకోవాలి.
డాక్టర్ గారు, ఏదైనా సర్జరీకి వెళ్ళే ముందైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడైనా ఆల్ ఆఫ్ సడన్గా బీపీ పెరుగుతుంది కదా, దాన్ని బీపీ అంటామా మనం?
సో సహజంగా మీరు చెప్పిన అబ్జర్వేషన్ చాలా ఫ్రీక్వెంట్గా మేము గమనిస్తాం. ఆ టైంలో ఏదైతే ప్రొసీజర్ వాళ్ళకి చేయబోతున్నామో, మీరు అన్నారు ఆపరేషన్ అని, ఆ ఆపరేషను కాసేపు ఆపి బ్లడ్ ప్రెషర్ నార్మల్ అయిందా లేదా చూసుకొని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడం అనేది జరుగుద్ది. జనరల్ యాంగ్జైటీ అనేది కామన్. ఆపరేషన్ జరుగుతుందంటే ఎవరు హ్యాపీగా పరిగెట్టుకుంటూ వెళ్ళరు. ఆ టైంలో బ్లడ్ ప్రెషర్ కాస్త పెరగడం, దాన్ని నెక్స్ట్ దాన్ని తగ్గించే విధంగా చేసుకొని ఆపరేషన్ అనేది తీసుకువెళ్ళడం అనేది జరుగుద్ది. సో అది transient elevation of blood pressure. అది మీరు అన్నట్టు యాంగ్జైటీ, స్ట్రెస్ వీటి మూలాన పెరిగే విధానం అది.
ఇప్పుడు మీరు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ డాక్టర్స్, చాలా సీనియరు. మీ దగ్గరికి ఎవరైనా అప్పుడే బీపీ వచ్చింది అని పేషెంట్ ప్రజెంట్ అయ్యారనుకోండి డాక్టర్ గారు, 160/100 ఉంటే వాళ్ళని బీపీ పేషెంట్ లాగా కన్సిడర్ చేస్తారా, లేకపోతే వాళ్ళని ఎలా టెస్ట్ చేస్తారు?
జనరల్గా బీపీ మెజర్మెంట్స్ చేసేటప్పుడు కొన్ని గైడ్ లైన్స్ మాకున్నాయి. ఆ గైడ్ లైన్స్లో ముఖ్యంగా మేము పాటించాల్సింది ఏంటంటే, మీకు కాస్తంత టైం ఇచ్చి మీరు రిలాక్సేషన్ అయ్యేదానికి చేసామా లేదా, బ్లడ్ ప్రెషర్ రాగానే పట్టుకొని చెక్ చేయకుండా కాస్త relaxation time, maybe about half an hour కూర్చోబెట్టామా లేదా, నెంబర్ 1. నెంబర్ 2, మనం బ్లడ్ ప్రెషర్ చెక్ చేసే ముందు ఏ ఎక్సర్సైజు, ఎటువంటి ఆర్గ్యుమెంటు, ఎటువంటి ఫైటు ఇవన్నీ చేయకుండా ఉంటేనే ఆ correct amount of blood pressure అనేది చెక్ చేయడం జరుగుద్ది. అలాగే కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ కూడా బ్లడ్ ప్రెషర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి అది కూడా లేకుండా అట్లీస్ట్ ఒక 1 అవర్ గ్యాప్తో బ్లడ్ ప్రెషర్ చెక్ చేయడం అనేది ఇంపార్టెంట్. అలాగే జనరల్గా బ్లడ్ ప్రెషరు ఒక హాఫ్ అన్ అవర్ కాఫీలు, టీలు తాగకుండా చెక్ చేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవన్నీ కూడా బ్లడ్ ప్రెషర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో ఇలా ఈ ఫ్యాక్టర్స్ని సహజంగా గమనించుకొని బ్లడ్ ప్రెషర్ని చెక్ చేయడం అనేది ఇంపార్టెంట్. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఒక్కసారి అబ్నార్మల్ కనిపించిందంటే వెంటనే బ్లడ్ ప్రెషర్ ఉందని బ్రాండ్ చేయడం కాదు. ఏంటి దీని రెమీడియల్ మెజర్స్? రెస్ట్ తీసుకోవడం, యాంగ్జైటీ తగ్గించుకోవడం, ఉప్పు ఇలాంటివి ఏమన్నా రివర్సిబుల్ ఫ్యాక్టర్స్ అధికంగా తినొచ్చారా ఇలాంటివన్నీ చూసుకోవడం. ఇవి చూసుకున్న తర్వాతే ఒక అట్లీస్ట్ 2-3 రికార్డింగ్స్ చేసిన తర్వాత అప్పుడు కన్సిస్టెంట్గా 140 and 90 above అనేది మనం గమనిస్తే ఇది డయాగ్నోసిస్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్ కింద కన్సిడర్ చేయాలి. మరి ఈ మధ్య వచ్చిన రీసెంట్ అడ్వాన్సెస్లో బ్లడ్ ప్రెషర్ను కూడా కాస్త సైంటిఫిక్ అడ్వాన్సెస్ అనేవి జరిగాయి. ఈ సైంటిఫిక్ అడ్వాన్సెస్లో ఏం చెప్తున్నారంటే, ఇట్లా 3 సార్లు చెక్ చేయడం కాదండి, మీరు బ్లడ్ ప్రెషర్ మానిటర్ అనేది ఫిట్ చేసేయండి, కంటిన్యూస్ బ్లడ్ ప్రెషర్ మానిటర్. ఈ continuous blood pressure monitoring 24 to 48 hours depending on patient's condition పెట్టి చెక్ చేయండి. చెక్ చేసి ఓవరాల్ రీడింగ్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళ మీన్ యావరేజ్ ఎంత ఉంటుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తరుగుతుంది, ఎంతవరకు వెళ్తుంది, ఇలా చూసుకొని దీని మీద మీరు ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఇవ్వడం కరెక్ట్ అనేది ఈ న్యూవర్ కన్సెన్సస్ అండ్ గైడెన్సెస్. ఈ విధంగా చేయడం అనేది ఇప్పుడు మోడర్న్గా మేము పాటిస్తున్న బ్లడ్ ప్రెషర్ అనాలిసిస్.
దాంట్లో కూడా ఇప్పుడు మీరు ఒక మెషిన్ ఏదో పెడతారు మాకు, అప్పుడు కూడా టెన్షన్ వస్తుంది కదా డాక్టర్ గారు?
మీరు అనేది చాలా కరెక్ట్. అప్పుడు ఏమంటున్నాము, మీరు బ్లడ్ ప్రెషర్ చెక్ చేసే ముందు అర్ధగంట కూర్చోబెట్టి చెక్ చేయండి అని చెప్పాను కదా ఫస్ట్లో. సో ఒక ఫ్యూ రికార్డింగ్స్ మీకు అబ్నార్మాలిటీ యాంగ్జైటీ వల్ల ఉండేదానికి ఛాన్స్ ఉంది. తర్వాత అడాప్టివ్నెస్ పెరుగుద్ది. 24 గంటలు దాని గురించి ఆలోచించడం అనేది జరగదు. అండ్ పర్టికులర్గా నిద్రపోయే టైంలో ఈ బ్లడ్ ప్రెషర్ మానిటర్ ఆన్ ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఏం జరుగుతుందో కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ బ్లడ్ ప్రెషర్ మానిటర్ మూలాన మనకి మెరిట్సే ఉన్నాయి కానీ డీమెరిట్స్ అయితే లేవు.
ఓకే డాక్టర్ గారు, అర్లీ మార్నింగ్ బ్లడ్ ప్రెషర్ చూసుకుంటే అది ఎంత ఉండాలి అసలు?
ఎప్పుడు బ్లడ్ ప్రెషర్ చూసుకున్నా కానీ నార్మల్ లెవెల్ అనేది ఇంపార్టెంట్. ఈ నార్మల్ లెవెల్ అనేది 120/80 నుంచి 90/60 ఈ మధ్యన ఉండాల్సింది నార్మల్ లెవెల్. ఎక్స్టెన్షన్ ఎంతవరకు ఉంటుందంటే ఈ 140/90 అండ్ బిలో అక్కడ దాకా అప్పుడప్పుడు రికార్డింగ్స్ కనిపిస్తే జనరల్గా త్వరపడి ఏమి చేంజెస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. బట్ కన్సిస్టెంట్గా 140 అండ్ 90 అబవ్ కనిపిస్తే కంపల్సరీ బ్లడ్ ప్రెషర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుద్ది.
ఒకసారి చూసుకున్నప్పుడు పైన రీడింగ్ కరెక్ట్గా ఉంటుంది, 120 to 125 మధ్యలో ఉంటుంది. కానీ కింద రీడింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఏమైనా అది కూడా బీపీ లాగా చెప్తామా?
జనరల్గా డయాస్టాలిక్ హైపర్ టెన్షన్ మీరు చెప్పింది, పైన ఉండేది సిస్టాలిక్, కింద ఉండేది డయాస్టాలిక్. డయాస్టాలిక్ హైపర్ టెన్షన్ అనేది సహజంగా యంగ్స్టర్స్లో ఎక్కువగా చూస్తుంటాం, ఆర్ ఎల్డర్లీ పీపుల్లో ఎక్కువగా చూస్తుంటాం. అయితే ఇది కూడా మేము తరచుగా గమనిస్తుంటాం. కానీ దీన్ని మెజర్ చేసే క్రైటీరియా మాత్రం నేను చెప్పిన విధంగానే ఓ 2-3 రికార్డింగ్స్ అన్నా చేయాలి, 24 అవర్ మానిటరింగ్ అన్నా చేయాలి. అలా చేసిన తర్వాతే దీన్ని నిర్ధారించడం అనేది జరుగుద్ది.
అప్పుడు దాకా బాగానే ఉంటారు. ఒక 10 days before వరకు కూడా రీడింగ్స్ నార్మల్గా ఉంటాయి. కానీ ఎప్పుడైనా ఆల్ ఆఫ్ సడన్గా బీపీ, హై బీపీ వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు?
ఎస్, సడన్గా. ఇప్పుడు సడన్గా కోప్పడినప్పుడు బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, ఎక్స్టెన్సివ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది. ఆ సడన్నెస్ అనేది variability of the person's capability. ఇప్పుడు గట్టి గట్టిగా అరుచుకుంటున్న వాళ్ళలో చెక్ చేస్తే ఆ టైంలో చాలా ఎక్కువ ఉంటుంది.
అది ఎఫెక్ట్ చూపిస్తుంది బ్రెయిన్ మీద.
అరవడం మంచిది కాదని చాలాసార్లు డిస్కషన్స్లో ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ఈ ప్రెషర్స్ అనేవి పెరిగేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఎవరైనా యంగ్స్టర్స్ మీకు బ్లడ్ ప్రెషర్ ఉందంటే యాక్సెప్ట్ చేస్తున్నారు డాక్టర్ గారు?
అంటే యాక్సెప్టెన్స్ కన్నా దీనికి కారణాలు ఏమై ఉండొచ్చని మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఎక్కువగా మేము గమనిస్తాం. నేను ఇప్పుడే ఒకరితో గొడవ పడి వచ్చాను, చాలా స్పీడ్గా వచ్చాను ఇక్కడికి, పార్కింగ్ దొరకలేదు, నేను ఇంకోటి చేశాను, ఏదో చెప్తూ ఉంటారు. కానీ యాక్సెప్టెన్స్ అనేది తక్కువ అన్నట్టే నాకు అనిపిస్తుంది.
ఏముంది డాక్టర్ గారు, బీపీ టాబ్లెట్ రాస్తే ఒక బీపీ టాబ్లెట్ వేసుకుంటే పోయేదేముంది?
బీపీ టాబ్లెట్ కన్నా ముందు న్యాచురల్ మెజర్స్ పాటించడం కూడా చేయట్లేదు. అది మేజర్ కన్సర్న్. న్యాచురల్ మెజర్స్ అంటే ఏంటి? ఈ జంక్ ఫుడ్ అనేది తగ్గించుకోవడం, సాల్ట్ అనేది తక్కువ చేసుకోవడం, నిద్ర అనేది సమంగా పోవడం, కాస్త ఎక్సర్సైజ్ చేయడం, ఈ హైలీ ఆయిలీ ఫుడ్ తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ చేస్తే మనకి ఈజీగా ఈ బ్లడ్ ప్రెషర్ని అధిగమించుకోవచ్చు. తర్వాత ఎక్కువ శాతంలో స్మోకింగ్ అండ్ ఆల్కహాల్, దీని ద్వారా కూడా బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం. ఇవి చేయడానికి కూడా యంగ్స్టర్స్లో ప్రాబ్లం అవుతుంది. దాని కారణంగా అనర్థాలకు గురవుతున్నారు.
వాకింగ్ చేస్తే అదొక హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినట్లేనా డాక్టర్ గారు? అప్పుడు బీపీ తగ్గించుకోవచ్చా?
వాకింగ్ ద్వారా బ్లడ్ ప్రెషర్ని బై అబౌట్ 10 mm, 10 numbers points తగ్గించే విధంగా చేసుకోవచ్చు. కనీసం ఒక 6 నెలలు మీరు కన్సిస్టెంట్గా వాకింగ్ మెయింటైన్ చేస్తే ఈ రిజల్ట్ న్యాచురల్గా బ్లడ్ ప్రెషర్ని తగ్గించే విధంగా మెయింటైన్ అవుతుంది.
ఓకే. ఉప్పు తగ్గించాలి.
ఉప్పు తగ్గించాలి, ఈ ఫిజీ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో తగ్గించాలి, stop smoking, stop alcohol and వెయిట్ని తగ్గించుకోవాలి. ఇవి తగ్గించుకుంటే చాలా మటుకు బ్లడ్ ప్రెషర్ మీద ఇంపాక్ట్ అనేది తగ్గుద్ది.
ఒబెసిటీ అనేది అన్ని రకాల అనారోగ్య సమస్యలకు అదొక care of address.
Obesity is the root cause for all lifestyle diseases. So ఒబేసిటీని నివారించకపోతే చాలామంది ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది.
డాక్టర్ గారు, ఆల్ ఆఫ్ సడన్గా మాకు బీపీ పెరిగిందని మాకు ఎలా తెలుస్తుంది? అంటే హెడేక్ వస్తుందా, కళ్ళు తిరుగుతాయా, ఏం లక్షణాలు ఉంటాయి?
బ్లడ్ ప్రెషర్ పెరగడం అనేది న్యాచురల్ ప్రక్రియ. మనం ఏదైనా యాక్టివిటీ చేస్తున్నాం, ఎనీథింగ్ స్ట్రెన్యువస్, ఎనీథింగ్ ఫిజికల్ చేస్తున్నప్పుడు బ్లడ్ ప్రెషర్ పెరగాలి. అది హార్ట్ ఫంక్షన్. ఎప్పుడైతే అన్టైమ్లీ, ఇప్పుడు మన ఇద్దరం ఇలా కూర్చొని మాట్లాడుతూ నా బ్లడ్ ప్రెషర్ పెరిగితే అది అబ్నార్మల్. సో ఆ బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు జనరల్గా బ్లడ్ ప్రెషర్ని మేము సైలెంట్ కిల్లర్ కింద కేటగరైజ్ చేస్తాం. ఎందుకంటే ఎక్కువ లక్షణాలు చూపెట్టదు. బట్ చూపించే ఆ కొన్ని లక్షణాల్లో variability between person to person, but ఎక్కువగా కనిపించేది హెడేక్, తల తిరగడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, స్టడీగా నడవలేకపోవడం, ఛాతి బరువుగా అనిపించడం, గుండె దడగా ఉండడం, చెమటలు పట్టడం, ఇలాంటివి ఎక్కువగా మేము గమనిస్తున్న లక్షణాలు.
కాళ్ళల్లో నీరు వస్తుందా?
లాంగ్ టర్మ్గా బ్లడ్ ప్రెషర్ అలా ఉంటే కాళ్ళల్లో నీరు కనిపించడం అనేది తరచుగా మేము క్లినికల్ డయాగ్నోసిస్లో గమనిస్తూ ఉంటాం.
ఎందుకు మేము హెల్తీగా ఉన్నాము, ఓన్లీ బ్లడ్ ప్రెషర్ ఉంది కానీ కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయి అని నాకు ఆ మధ్య ఒకళ్ళు చెప్పారు డాక్టర్ గారు. ఎందుకు అలా జరిగింది?
సో నేను ఇందాక చెప్పినప్పుడు బ్లడ్ ప్రెషర్ ద్వారా బ్రెయిన్, హార్ట్, కిడ్నీస్ ఇవన్నీ రెగ్యులేట్ అవుతాయి, ఈ కారణంగా వస్తాయి.
సో బ్లడ్ ప్రెషర్కి అండ్ కిడ్నీస్కి కనెక్షన్ ఉంది. కిడ్నీస్ అబ్నార్మాలిటీ వల్ల బ్లడ్ ప్రెషర్ పెరగడం జరుగుద్ది, బ్లడ్ ప్రెషర్ పెరిగిన దానివల్ల కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం జరుగుద్ది. సో ఈ రెండు ఇంటర్ కనెక్టెడ్ కాబట్టి బహుశా ఆ కారణంగా ఆ అనాలిసిస్లో మనం తేలాల్సిన అవసరం ఉంటుంది.
హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి ఎప్పటికైనా, ఏ ఏ జబ్బుకైనా హెల్తీ లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిందే.
Ideal weight, ideal life style.
BP మందులు కూడా డాక్టర్ చెప్పిన ఫాలోఅప్స్కి వెళ్ళాల్సిందే డాక్టర్ గారు.
జనరల్గా బిగినింగ్లో ఫాలోఅప్స్కి వెళ్ళడం ముఖ్యం. తర్వాత తర్వాత ఆ ఫాలోఅప్స్ని ఫ్రీక్వెన్సీ అండ్ డ్యూరేషన్ తగ్గించుకోవచ్చు.
గ్రాడ్యువల్గా తగ్గిస్తారు కదా, అంటే ఒక మార్నింగ్ మధ్యాహ్నం మందులు.
జనరల్గా ఎక్కువ శాతం మార్నింగ్ అండ్ ఈవినింగే ట్యాబ్లెట్స్ ఉంటాయి, మధ్యాహ్నం అంత ఎక్కువగా పెట్టము. బట్ రిక్వైర్మెంట్ ఉంటే కొన్నిసార్లు థర్డ్ డ్రగ్ కూడా యాడ్ చేయడం అనేది జరుగుతుంది.
ఇంకొక భయం ఏమి ఉంటుందండి డాక్టర్ గారు, చాలామందికి బీపీ అంటే మా డాక్టర్ బీపీ మందులు ఇచ్చారు, నాకు ఈ బీపీ మందు వేసుకుంటే ఆల్ ఆఫ్ సడన్గా బీపీ డౌన్ అవుతుందేమో, అందుకే బీపీ మందు వాడను అనే వాళ్ళు కూడా ఉంటారు.
మీరు అడిగింది చాలా ప్రాక్టికల్ క్వశ్చన్. నా ప్రాక్టీస్లో నేను గమనిస్తున్న క్వశ్చన్. ఏం జరుగుద్దంటే బ్లడ్ ప్రెషర్ డయాగ్నోస్ అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకోవడం మొదలు పెడతారు. అయితే మొదలుపెట్టిన టైంలో తరచుగా జరిగేది నెక్స్ట్ ఫ్యూ డేస్లోనే కళ్ళు తిరిగాయి, నా బ్లడ్ ప్రెషర్లో అయిపోయిందని అనుకోని ఒక అపోహలో ట్యాబ్లెట్ వేసుకోవడం మానేయడం చాలా ఫ్రీక్వెంట్గా చూసాం. ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఏం జరుగుతుందంటే బ్లడ్ ప్రెషర్ కాస్త ఎక్కువ అయి ఉంటుంది, ఏదో కారణంగా ఎక్కువ అయి ఉంటుంది. అది వదిలేసి ట్యాబ్లెట్ని వదిలేయడం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ ఇంకా అధికంగా పెరిగి దానివల్ల అనర్థాలు జరిగేదానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఎక్కడైతే డౌట్ వస్తుందో చెక్ చేసుకొని బ్లడ్ ప్రెషర్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం నిర్ధారించుకోవడం, దాని నెక్స్ట్ ట్యాబ్లెట్ వేసుకోవాలా లేదా అని నిర్ణయించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఎవరైనా హై బ్లడ్ ప్రెషర్ ఉన్న పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సర్జరీ కోసం వెళ్ళాలి, టాబ్లెట్స్ వాడుతూ ఉన్నారు అన్నప్పుడు అసలు వాళ్ళకి ఎట్లా ఉంటుంది అది ఆ ప్రాసెస్?
ఇది కూడా మేము తరచుగా మా క్లినికల్ ప్రాక్టీస్లో గమనిస్తుంటాం. యాంగ్జైటీ మూలాన బ్లడ్ ప్రెషర్ పెరగడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటుంది. కానీ జనరల్గా ఆ ప్రైమింగ్ అనేది మేము ముందర రోజే చేస్తాం. రేపు పొద్దున ఆపరేషన్ ఉందంటే మీరు ఏం భయపడకండి అనేది ఒక నచ్చ చెప్పడం ఇంపార్టెంట్. లేదు వీళ్ళకి బాగా యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయంటే యాంటీ యాంగ్జైటీ రిక్వైర్మెంట్ మెడిసిన్స్ ఇవ్వడం కూడా జరుగుద్ది. అవసరమైన చోట టెంపరీగా ఆ బ్లడ్ ప్రెషర్ మెడిసిన్ పెంచడం కూడా జరుగుద్ది.
ఓకే.
అవన్నీ చెక్ చేసుకొనే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళడం అనేది జరుగుద్ది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, బీపీ గురించి చాలా చక్కగా చెప్పారు. సో బీపీ లెవెల్స్ మారాయి అంటే చాలామంది 140/90 ఎప్పుడు వచ్చినా అది నార్మల్గానే అనుకుంటూ ఉన్న పరిస్థితి. కింద మీ వీడియోస్లో నేను చాలా బీపీ వీడియోస్ చేశాను, కామెంట్స్ రాయడం కూడా జరుగుతుంది. కానీ 140/90 ఫ్రీక్వెంట్గా ఉన్నా కూడా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. 120/80 అనేది బీపీ.
సో ఉంటుంది అన్న ఒకసారి వెళ్ళాల్సింది. 140/90 అలా రెగ్యులర్గా వస్తున్నా. సో బీపీ అనేది ఒక సైలెంట్ కిల్లరు, అన్ని ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంది. డాక్టర్ మందులు రాశారంటే మందులు వాడాల్సిందే, డాక్టర్ ఏం చెప్తే అది వినాల్సిందే. ఫైనల్గా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని కోరుకుందాం. డాక్టర్ గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.